రెండు వేల ఇరవై మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ ఎల్ఎస్ బండి. ఈ బండి అమ్ముడు పోయిందన్న. ఇది బిఎస్ ఫోర్ బండి, బీజే ఒరిజినల్ గ్లాస్. కాకపోతే ఇక్కడ రౌతు కొట్టి క్రాక్ వచ్చింది. ఈ బండి అమ్ముడు పోయిందన్న. దీని గురించి వాళ్ళు కాల్ చేయకూర్రి. టైర్ సీల్ టైర్లు ఉన్నాయి, మట్టి అంటే ఏర్పడతలేదు. ఇక B J original glass, original door, original పిల్లలు. బ్యాగ్ వాళ్ళ కస్టమర్. Horn okay, Bluetooth horn. ఒక లక్ష అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు రీడింగ్ వచ్చేసి. ఫుల్ మ్యాటింగ్, కమాన్ పట్టీల బండి, power steering, Exide battery, tyre okay, కమాన్ పట్టీల బోల్టింగ్ ఓకే. బండి పది పన్నెండు రోజుల కింద వీడియో పెట్టినా, ఇది అమ్మడమైంది. వాళ్ళు లోన్ ప్రాసెస్కి పోయారు, లోన్ ప్రాసెస్ కూడా అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకి బండి రిలీజ్ ఇచ్చేస్తున్నా. అయితే అమౌంట్ ఇంకా పడలేవు నాకు, నాలుగు లక్షల పదివేలు పడాల్సింది, ఇలా పడలేవు. పాపం వీళ్ళు చాలా దూరంకి నుంచి వచ్చారు కాబట్టి ఇక ఫైనాన్స్ అయిన ఉండి అన్న నేను వేసేస్తే ఇచ్చేసేయి, కమిట్మెంట్ లెటర్ ఇచ్చిండు. నాలుగు లక్షల పదివేలకి ఇచ్చిండు, వీళ్ళకి ఇచ్చేస్తున్నా ఇప్పుడు. బీజే ఒరిజినల్ గ్లాస్ ఇది కూడా ఒరిజినల్ డోర్లు, ఒరిజినల్ పిల్లలు చూసుకోరు. ఇక ఒరిజినల్ పిల్లలు, జాకీ విల్పాన వెనకాల స్టెప్ని ఉన్నది. ఇక్కడ రస్టింగ్ లేదు బండికి. మీ దగ్గర కూడా వెళ్తానన్న వెహికల్ ఉంటే ఎప్పుడన్నా మేము తీసుకుంటాం వచ్చి అన్న దాపట్టుకోరు.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వీడియో చేస్తున్నా. సమయం వచ్చేసి నాలుగు గంటల పదమూడు నిమిషాలకు. ఈ బండి అమ్ముడు పోయిందన్న నేను పది పన్నెండు రోజుల కింద వీడియో పెట్టినా. అయితే ఈ వీడియో చూసి వాళ్ళు వచ్చి బండి బేరం అయిపోయింది. నాకు అడ్వాన్స్ ఇచ్చిపోయారు. వాళ్ళు లోన్ ప్రాసెస్ చేసుకుర్రు. అలా లోన్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు బండి తీసుకోవేదానికి వచ్చారు. దర్రి బాలాజీ అన్న నమస్తే. నమస్తే అన్న.
నమస్తే.
ఏ ఊరు, ఏం పేరు?
మడిపెల్లి విలేజ్, బాలాజీ నా పేరు. మండలం వచ్చేసి తొర్రూరు, జిల్లా మహబూబాద్.
అన్న పేరు బాలాజీ. ఆ విలేజ్ వచ్చేసి మడిపల్లి. అయితే వీళ్ళది ఇప్పుడు సపరేట్ తాండా అయిందట, ఎస్వికే తాండా. ఆ ఉమ్మడిది పాతదేమో మడిపల్లి విలేజ్, అంతేనా?
అవును.
అవును.
ఎస్వికే తాండా కొత్తగా అయింది ఇప్పుడు వాళ్ళది ఎస్వికే తాండా, తొర్రూరు మండల్, మైబాద్ జిల్లా.
ఇప్పుడు కొత్త
అన్న పేరు బాలాజీ. నీ పేరు చెప్పన్నా?
అన్న, నా పేరు భాను సురేష్, మాది మడిపల్లి, సుమారకొండ తండ, తొర్రూరు మండలం, జిల్లా మహబూబాద్ అన్న.
ఇద్దరిది ఒకటే ఊరా?
ఒక ఇద్దరు ఒకటే.
ఇద్దరిది ఒకటే ఊరు. అన్న నాకు అమౌంట్ ఎంత ఇచ్చినవే?
లక్ష యాభై మొత్తం.
లక్ష యాభై వేలు నాకు అడ్వాన్స్ ఇచ్చినావు. తక్కిన దానికి లోన్ పోయినావు. ఇప్పుడు లోన్ ఎంత ఇచ్చిండు ఆయన?
నాలుగు లక్షల పది.
నాలుగు పది.
నాలుగు లక్షల పదివేలు. ఇప్పుడు నాకు అమౌంట్ పడ్డాయా? ఇంకా ఆగినే ఉన్నాయా?
ఆగినాయి.
ఆగి.
ఆగినాయి కదా, రేపు వేస్తాడు. ఓకేనా? నాకు కమిట్మెంట్ లెటర్ ఇచ్చిండు అన్న. వాళ్ళు చాలా దూరం కించి వచ్చిర్రు. ఇలా వాడాదే కానీ జర్ర చిన్న మిస్టేక్ ఉండుట్లా పర్లేవు అన్న ఇచ్చేసి అని చెప్పి నాకు కమిట్మెంట్ లెటర్ ఇచ్చిండు. నాలుగు లక్షల పదివేలకు మిగతాయి మొత్తం మేము లెక్క చూసుకున్నాము. నాకు నాలుగు వేల మూడు వందలు వెళ్తే అన్న నాలుగు వేల ఐదు వందలు ఇచ్చిండు. అన్న రెండు వందలు మీ అబ్బాయి ఉంటాడు కదా ఇచ్చేసి అని చెప్పి, అంతేనా?
అంతే.
రెండు వందలు ఎక్స్ట్రా ఇచ్చేసిండు అన్న. పిల్లానికి ఇవాళ లేడు మా నవీను, ఇచ్చేసి అని చెప్పి ఇచ్చేసిండు. ఇప్పుడు ఈ బండి తీసుకొని వీళ్ళు వెళ్తురు. ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత మీదే అన్న, ఓకేనా?
ఓకే.
ఏమన్నా ఫైన్లు గిట్లా ఏమైనా ఉన్నాయా? ఈ చలాన్లు గిట్లా లేవు, క్లియర్ ఉంది కదా.
లేవు. లేవు.
ట్యాక్సీ ఫిట్నెస్ పొల్యూషన్ నేను ఇచ్చిన ఇన్సూరెన్స్ వాళ్ళే కట్టుకురు. ఆ ఇన్సూరెన్స్కి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకురు, లోన్ చేసుకురు. అప్డేట్ ఇప్పుడైతే బండి మొత్తం clear. Taxi fitness pollution insurance all paper clear. Jackie విల్పానా Jack rod మొత్తం ఇచ్చేసిన చూసుకురా. వెనకాలనే స్టెప్ని ఉంది. ఈ క్షణం నుంచి సురేష్ పూర్తి జిమ్మదారు మీదే, సరేనా?
ఓకేనా?
Okay, thank you Suresh. ఓకేనా, thank you. మెల్లెవరు చాలా దూరం. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.
చూడండి.